2 రోజుల క్రితం Boduppal లో chingacherla లో జరిగినటువంటి విషయం హైదరాబాద్లో మీ అందరికీ తెలుసు. హోలీ పండుగ ఆడుతున్నారని చెప్పి కొంతమంది ముస్లింలు మన హిందువుల మీద, దళిత హిందువుల మీద తీవ్రమైన దాడి చేశారు. దానికి ప్రతిఘటనగా మన వాళ్ళందరూ వెళ్ళి అక్కడ సంఘీభావం తెలుపుతుంటే దాన్ని ఓర్వలేనటువంటి ఈ క్రైస్తవ ప్రభుత్వం ఏం చేసిందంటే మన మహిళల్ని, హిందూ మహిళల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఏదో రిపోర్ట్ రాయాలని తీసుకెళ్ళి ఘోరంగా వాళ్ళని కొట్టడం జరిగింది, చేయి చేసుకోవడం జరిగింది. ఆ బాధలు తట్టుకోలేక వాళ్ళు ఎంతో ఎంతో వేదన చెందుతూ ఏడుస్తూ జరిగింది. ఒకసారి ఆ వీడియో చూడండి మిత్రులారా.
అన్నా, నీకు ఫోన్ చేసినానా లేదా?
जावाला पूरा पुलिस वाला हमने हेडे काड़ों में चप्पल ऐसी बैठा कर
कारों में बैठा रहा, बैठा के रोड मरल्ला है, मरल्ला उतरो का था बोला, हमें कोनी उतरे ते उतरे तुम्हें किया नहीं का बोलता हमें उतरी जाता, मैं खुद उतरे को तो कौन बोल कहने
हमें पुलिस ने भाई बोला तो हम लोग घोड़ा खींचे मारू कर हमना अजुना माइलिंग आता हमरा से बोला हमरा तुम्हारा घोड़ा दे तो हमरा घर का अंदर ही छोड़ लगा कोने छोड़ूंगा वॉशरूम ना तो जाए तो बोला वॉशरूम में भी पंजा आ जाता बोलो।
घर का छोड़ो तो भी कौन छोड़ूगा घर का भी बाथरूम में कौन जा तुमका
ఏమైందన్నా తెలుగులో చెప్పమను. తెలుగు హిందీ మే బోలో. హిందీ ఆతా? హిందీ ఆతా?
మేము 8 మెంబర్స్ పోయినాం, పిఎస్ కి పోయినాం.
మీరు పోయిరా పోలీసులు తీసుకుపోయిరా?
పొద్దున్నుంచి పోలీసు వాళ్ళు పిలిచిర్రు, మేము పోయినాం.
పోలీసు వాళ్ళు తీసుకోపోయినారు.
పోలీసు వాళ్ళు ఇక్కడ నుంచి
లింగయ్య అది లింగయ్య పోలీసు వాళ్ళ
కూకోబెట్టుకొని తీసుకొని పోయిలు పోలీసు వాళ్ళు.
बाद में बोल कर
పోయినాం మేము, ఆడ కూకున్నాం. సార్ వస్తాడు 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 అయితే సైన్లు పెట్టండి అని చెప్పిర్రు. మేమన్నాం స్టేట్మెంట్ ఏందుందో అది చెప్పండి, ఏం రాసిరు ఏం రాయలేదో మాకు కూడా తెలవాలి కదా, సైన్లు పెట్టండి అని చెప్తురు, మీరు చెప్తేనే కదా మేము సైన్ పెట్టేది, స్టేట్మెంట్ రాసిరు కదా స్టేట్మెంట్ చదివి చెప్పండి అంటే చెప్తలేరు. మాకు కిందికి దింపిరు, దింపి జిప్లో కూర్చోబెట్టిరు. మేము కూకోం, మాకు ఏడికి తీసుకోబోతురు అని చెప్పండి, మేము కూకుంటామని చెప్పిరు. కావాలని బలవంతంగా కూకోబెట్టిరు. అక్కడ Boduppal దాకా తీసుకోపోయి అక్కడ నుంచి తిప్పి మళ్ళీ పిఎస్ దగ్గరికి తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చినాక ఈమెకు ఈమె ముగ్గురు మెంబర్స్ కి ఏమో దింపేసి
ఇంకా మమ్మల్ని దిగుమంటారు, మమ్మల్ని నా మొత్తం
దింపేలే కాళ్ళకి పట్టుకొని గుంజుతున్నారు సార్.
కాళ్ళకి చేతులకు గుంజుకొని ఫోన్లు గుంజుకుంటురు, లోపలికి తీసుకొని పోతురు
ఈ కట్ట నుంచి కొడుతున్నారు వాళ్ళు
ఎవరమ్మా, ఎవరు చేసింది నీకు పేరు తెలుసా?
పిఎస్ వాళ్ళు, పోలీసు వాళ్ళు,
పోలీసు వాళ్ళు.
ఆడోళ్ళ మొగోళ్ళ?
ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కలిసి తీసుకొని పోతురు, గుంజుకొని పోతురు.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అందరూ అందరే కొడుతున్నారు మాకి.
ఇప్పుడు జరిగిన ఇప్పుడు ఏదైనా
ఇప్పుడే జరిగింది సార్, ఇప్పుడు ఆడ నుంచి వస్తున్నాం మేము.
ఇప్పుడే
అమ్మా
ఇప్పుడు
అన్న వచ్చినాన్ని కూడా విడిచిపెట్టినారు సార్ వాళ్ళు.
ఇక నాకు స్కానింగ్ ఉంది అని వాళ్ళే చెప్పారు, స్కానింగ్ ఉంది అని చెప్పి ఇంకా వదులుతలేరు.
వాష్రూమ్ కి కూడా పంపిస్తలే మాకి.
వాష్రూమ్ కి పోతామంటే కూడా పంపిస్తలేరు.
అన్న వాళ్ళు వచ్చి తీసుకొచ్చినారు ఇక్కడ.
ఎందుకు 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 కొడుతున్నారు అని అడగలేదా మీరు?
అడిగితే ఊకోండి, మీకేం చెప్తలేమని చెప్పేసి పెద్దరికం వస్తుందా మీకు, ఇంత గట్టి గట్టిగా మాట్లాడుతురు, నోరు మూసుకోండి అని చెప్పేసి మాకే భయపట్టిస్తురు.
ఊకోండి ఊకోండి ఇంతే చెప్తురు, మేము చెప్తాం మీకు చెప్తాం.
ఇప్పుడు నువ్వు కడుపుతోటున్నావు అమ్మా?
మీతోటి
నువ్వు
ఆమె కడుపుతోనే ఆమె కూడా
అవును సార్, ఎట్లా అట్లా సార్
నిన్నేమన్నారు? నిన్నేమన్నారు?
గుంజుకొని
నన్ను మొత్తం దొబ్బుకుంటా గుంజుకుంటా పోతురు, నన్ను కాళ్ళకి చేతులకి పట్టుకొని పోతురు లోపల. నన్ను రాను అంటే కూడా మింటలేరు. మా ఆయనకి ఎందుకు తీసుకోపోతురు అని నేను అడుగుతున్నా వాళ్ళకి, ఎందుకు ఏడా అని అడిగినా నేను.
ఏం లేదు మీతోటి మాకు కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, మీతోటి మాకు నెత్తి నొప్పి అవుతుంది, అట్లా ఇది అది ఇది చెప్తుంది సార్ వాళ్ళు.
అది ఇది చెప్తురు.
ఎంత కూడా చెప్తే
లోపల తీసుకోపోయి కూర్చోబెట్టేసిరు, నిలబెట్టేసిరు.
వాష్రూమ్ కి కూడా పోతామంటే పోనిస్తలేదు సార్ వాళ్ళు.
వాష్రూమ్ కి పోతామంటే పోనీస్తలేరు వాళ్ళు.
అన్న వచ్చిందని పోనిచ్చినారు.
నువ్వు చెప్పలేదా నేను ప్రెగ్నెంట్ ఉన్నా సార్ నన్ను కొట్లు గుంజకని?
చెప్పిన వాళ్ళే స్కానింగ్ ఉంది అని వాళ్ళే చూపించిర్రు సార్. స్కానింగ్ రాసి ఉంది అని వాళ్ళే చూపించిర్రు.
ప్రెగ్నెంట్ లేడీకి కూడా చూసుకోకుండా గుంజుకొని పోతుర్రు.
ఇంకా నాకు ఆ స్కానింగ్ కి కూడా పోనీయలే నాకు, తెలుసా సార్?
ఎందుకంటే పెట్టినా కూడా మేమే వాళ్ళకు కొట్టి కొట్టి చేసినామని వాళ్ళు మా మీద ఇట్లా చేస్తున్నారు.
ఇది మొత్తం ఇంకా నొప్పి చేసేసిర్రు సార్ నాకు.
మాకు కొట్టలేరు, మేమే కొట్టినాం.
ఎట్లా గుంజుతుర్రు వాళ్ళు.
పోలీసు వాళ్ళు అట్లనే చేస్తారు సార్ మాతోటి.
మీరు చంపేస్తారా? మేమే
చంపేస్తే చంపేయండి అంత, ఏం లేదు సార్.
మేమే చచ్చిపోతాం ఇక్కడనే ఉంటాం.
చూసారు మిత్రులారా, ఎవడో ఈ పాకిస్తాన్ వీరపు కొడుకులు రోహింగ్యా వెధవలు మన దేశంలోకి అక్రమంగా వచ్చి మన వాళ్ళనే కొడుతుంటే కూడా మన చేతులు ముడుచుకొని కూర్చోవాల్సి వస్తుంది. ఇది ఎంతో బాధాకరం. దీన్ని మాత్రం యావత్ హిందూ సమాజం తీవ్రంగా ఖండించాలి.